Visakha జిల్లాలో ఎన్నికల వేడైతే పూర్తి స్థాయిలో కనబడుతుంది. దీనికి సంబంధించి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మరియు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన ఇటు నారా లోకేష్ మీద చేస్తున్న వ్యాఖ్యలకు అనుకూలంగా ఇటు సిరిపురం కోట్లీలో అయితే మాత్రం ఇటు అమర్నాథ్ యొక్క ఫ్లెక్సీలు పెట్టి దాన్ని కోడిగుడ్లతో కూడా పూర్తి స్థాయిలో కొడుతున్న పరిస్థితి కూడా మనం ఇప్పుడు విజువల్స్లో చూస్తున్నాం. దీన్ని బట్టి మనకి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇటు TNSF ప్రతినిధులందరూ కూడా ఏం చెప్తున్నారంటే అమర్నాథ్ ఒక పరిశ్రమల శాఖ మంత్రి అయినా ఇంతవరకు ఎన్ని పరిశ్రమలు తీసుకుని వచ్చాడు, దమ్ముంటే అక్కడ ప్రతి ఒక్క పరిశ్రమ దగ్గరికి వెళ్ళి సెల్ఫీ తీసుకునే పరిస్థితి ఏమైనా కనబడుతుందా? ఈరోజు నారా లోకేష్ గారు ఎక్కడైనా ప్రతి ఒక్క స్థలంలో ఆయన తీసుకుని వచ్చే ప్రతి ఒక్క ఇండస్ట్రీ దగ్గర కూడా వెళ్ళి సెల్ఫీ తీసుకునే పరిస్థితి కనబడుతుంది. నువ్వు ఎన్ని పరిశ్రమలు తీసుకుని వచ్చావు, దీనిపై పరిస్థితి ఏంటంటూ కూడా TNSF రాష్ట్ర అధ్యక్షుడైన ప్రణవ్ గోపాల్ యొక్క ఆధ్వర్యంలో అయితే మాత్రం ఇటు IT శాఖ మంత్రి gudivada amarnath పైన అయితే ఇటు కోడిగుడ్లను కూడా ఆ చిత్రపటాన్ని కూడా కొడుతూ ప్రదర్శిస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే ఇటువంటి ఘాటని వ్యాఖ్యలతో ఉత్తరాంధ్ర రాజకీయాన్ని అయితే పూర్తి స్థాయిలో కూడా కాక పుట్టిస్తున్నారు. ఇటు నారా లోకేష్ మరియు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మీద ఇటువంటి వ్యాఖ్యలు ఏమైనా చేస్తే మాత్రం ఇంక ఊరుకునేది లేదు. ఖచ్చితంగా దీనిపై తదుపరి కార్యాచరణ కూడా మేము చేస్తాం. ఇంకా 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 ఘాటుగా కూడా మేము స్పందిస్తామంటే కూడా ఇటు TNSF రాష్ట్ర అధ్యక్షులు ప్రణవ్ గోపాల్ స్పందిస్తున్నాడు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, ఎంతకన్నా భయంకరంగా పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక్కడైనా కూడా వ్యాఖ్యలు చేసే ముందు ఖచ్చితంగా చూసుకోండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఈ యొక్క ప్రభుత్వానికి అదేవిధంగా ఈ యొక్క పాలకులు కూడా మేము బుద్ధి చెప్తాము. ఖచ్చితంగా ఈసారి 2024లో జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. దాదాపుగా 150 పైన సీట్లు కూడా మేము గెలుచుకుంటాము. ప్రజలను అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని మేము రక్షించుకుంటాము. మరొకసారి అమరావతినే మేము క్యాపిటల్గా కూడా మేము సందుకుంటాం అంటూ కూడా TNSF రాష్ట్ర అధ్యక్షుడు ప్రణవ్ గోపాల్ స్పష్టం చేశాడు. కెమెరా పర్సన్ విజయ్తో ప్రేమ్ కుమార్, Amaravati Galam, విశాఖపట్నం.